Hi, hello, welcome to our channel Secret Chef. ఇవాళ మనం చేసుకోబోయేది best weight loss recipe, easy and quick వేలో. నేను ఒక గ్లాస్ జొన్న రవ్వను తీసుకున్నాను. దానికోసం 3 గ్లాసుల మంచినీటిని తీసుకొని గిన్నెలో వేసి కాచి పెట్టుకోవాలి. ఒకవైపు వాటర్ బాయిల్ అవుతూ ఉంటాయి కదా, ఇంకోవైపు మనం ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, ఉద్దిపప్పు 1 స్పూన్, పచ్చిశనగపప్పు 1 స్పూన్, కొద్దిగా జీలకర్ర, చీల్చి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, అలాగే సన్నగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా రంగు మారే వరకు వేపుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని వేపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి వేపినట్టయితే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయన్నమాట. హాఫ్ ఇంచ్ అల్లం ముక్కను కూడా దంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ మాడిపోకుండా కలియబెడుతూ వేపుకుంటూ ఉండాలి. ఇది ఇలా ఉండగా ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. టమాటా ముక్కల్ని కూడా 70% కుక్ అయ్యేలాగా వేపుకొని ఒక గ్లాస్ జొన్న రవ్వని యాడ్ చేసుకొని వేపుకోవాలి. బాగా వేపినట్టు కలర్ అండ్ స్మెల్ వస్తుంది. ఆ తర్వాత టేస్ట్కి తగ్గట్టు మనం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలియబెట్టుకోవాలి. తర్వాత పక్కన కాగబెట్టుకున్నటువంటి వాటర్ని వేసుకోవాలి. ఉండలుగా రాకుండా బాగా కలుపుకోవాలి. jonna rava ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి బాగా కలియబెట్టుకోవాలి. ఈ ఉప్మా మనకి వెయిట్ లాస్కి కానీ డయాబెటిక్ పీపుల్కి కానీ పెట్టడానికి చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel.